హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి ఈ న్యూ ఇయర్ కోసం ఎంతో స్పెషల్ స్వీట్తో వచ్చేసాను. ఈ స్వీటు బెంగాలీస్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ అకేషన్స్ వచ్చినా ఇలా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటారు. ఇది దేంతో చేస్తున్నానో మీ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది kismisతో హల్వా అన్నమాట. చూస్తున్నారుగా, ఇలా కిస్మిస్ తీసుకుని వాటిని ఇలా తీసుకుని నీళ్ళల్లో వేసి ఒక అరగంట సేపు ఉప్పులో నానబెట్టి కడుక్కుంటేనే కానీ ఇందులో ఉండే వ్యాక్స్ లాంటి పదార్థం పోదనమాట. అందుకని ఇలా వాటర్లో వేసి రాళ్ళ ఉప్పు వేసి ఒక పావు గంట సేపు ఇలా నీళ్ళలో నాననిచ్చి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కుని యూజ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా రాళ్ళ ఉప్పు వేసి వాటర్ వేసి నేను ఒక ఇరవై నిమిషాల పాటు వాటిని నాననిచ్చి శుభ్రంగా కడుక్కుని తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు కార్న్ స్టార్చ్ని వేసి ఇలా వాటర్లో లమ్స్ లేకుండా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కిస్మిస్ని ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా చిక్కగా రసం తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రసానికి ముప్పావు కప్పు పంచదార, ఒక నాలుగు స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసి ఇలా పక్కన కలుపుకుని ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు బాండీలో ఈ కిస్మిస్ రసాన్ని వేసి ఈ కార్న్ ఫ్లోర్ను కూడా వేసి ఇవి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటిని ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూ చక్కెర కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. దీన్ని దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఉడికించుకుంటేనే బాగా ఉడుకుతుంది, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉడికించుకోండి. ఇందులోనే కొద్దిగా కార్న్ ఫ్లోర్ని పక్కన ఉంచుకున్నాను నేను. ఇందులో కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఈ కలర్ వేయటం వల్ల కలర్ అందంగా వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు కలర్ స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తూ ఇందులో ఒక ఐదారు స్పూన్లు నెయ్యి పడుతుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఈ మనం కలర్ కలిపిన మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుని ఇది హల్వా కన్సిస్టె కన్సిస్టెన్సీకి వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర పడితే బర్ఫీ స్టే బర్ఫీ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ హల్వాకి కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక మౌళ్ళకి ఇలా నెయ్యి రాసి పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా నెయ్యి వేస్తూ దీన్ని ఇలా కలుపుకుంటూ కరాచీ హల్వా మాదిరిగానే ఈ కిస్మిస్ హల్వా కూడా చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. కొద్దిగా కొంచెం పుల్లటి టేస్టు, కొంచెం స్వీట్ టేస్టు చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. బెంగాలీస్ ఎక్కువగా ఏ పండగలు వచ్చినా ఇలాంటి స్వీట్స్ని తయారు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఈ కిస్మిస్తో ఇలా హల్వాని కానీ అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు.
చూస్తున్నారుగా, ఇలా హల్వా కన్సిస్టెన్సీ బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ తిప్పుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇది బాగా చిక్కగా దగ్గరగా హల్వా కన్సిస్టెన్సీ వచ్చే వరకు తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడిన తర్వాత మనం ఇలా నెయ్యి రాసిన మౌల్డ్లోకి ఇలా డీమౌల్డ్ చేసుకుని దీనిపైన డ్రై ఫ్రూట్స్ తోటి వాటర్ మెలన్ సీడ్స్ తోటి అలంకరించుకుని చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకుంటే కిస్మిస్ హల్వా రెడీ. ఎంత సూపర్గా ఉంటుందంటే ఒకసారి ప్రయత్నం చూస్తే మీకే అర్థమవుతుంది. చూస్తున్నారుగా, కిస్మిస్ హల్వా రెడీ. నేను కొంచెం పలచగా వేసాను మూల ముక్కలు పలచగా వచ్చాయి. ఎక్కువ కన్సిస్టెన్సీ చేసుకుని దాన్ని కొంచెం దళసరిగా వేసుకుంటే పీసెస్ లావుగా వచ్చి చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా స్ట్రాబెర్రీస్తో అలంకరించుకుంటే కిస్మిస్ హల్వా రెడీ. పిల్లలు అస్తమానం ఫ్రూట్స్ తినమంటే తినరు కదా, అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళకు కూడా చాలా ఎమ్మి ఎమ్మీగా అనిపించి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.